విజయనగరం జిల్లా గుర్ల మండలం కెల్లలో ఉక్కు పరిశ్రమ వద్దంటూ స్థానికులు ఆందోళన బాట పట్టారు. కలెక్టరేట్ వద్ద జరిగిన ఆందోళనలో గుర్ల మండలంలోని పలు గ్రామాలకు చెందిన రైతులు, మహిళలు, యువత, స్థానిక సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. స్టీల్ ప్లాంట్ ఏర్పాటు ప్రతిపాదనను ప్రభుత్వం విరమించుకోవాలని ఆందోళనకారులు డిమాండ్ చేశారు. అనంతరం విజయనగరం గజపతి నగరం రహదారిపై బైఠాయించారు. స్థానికుల అభిప్రాయాలను ప్రభుత్వానికి తెలియజేస్తామని ఇన్ఛార్జి డిఆర్ఓ మురళీ తెలియజేయడంతో నిరసనకారులు ఆందోళన విరమించారు.
గ్రామాల్లో సుమారుగా 10,000 కుటుంబాలు రైతులు, కూలీలు, పశువులు కాపర్లు, వ్యవసాయము, కూలీలు ఆధారపడి జీవిస్తున్నారు. నువ్విచ్చే 750 ఉద్యోగాలు 10,000 మందిని కడుపు కొడతావా? ఇది సరైనది కాదు. నువ్వు ప్రభుత్వ పరిశ్రమ పెట్టు, పక్కన విశాఖ ఉక్కుంది, దానికి కావాలంటే ఏమన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
గ్రామాలు అయితే సంవత్సరానికి 3 పంటలు పండుతాయి. గత 5 సంవత్సరాల్లో తోటపల్లి కాలువ మాకు పుష్కలంగా వస్తుంది. అలాగే సుమారు మా 7 గ్రామాలు, 5 పంచాయతీలు. ఈ 7 గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరు ప్రజలందరూ కూడా ప్రధానమైన వృత్తి వ్యవసాయం. ఈ వ్యవసాయం వల్ల ఇంచుమించు సుమారు 6-7 వేల కుటుంబాలన్నీ జీవనాధారం సాగిస్తున్నాయి. ఈ స్టీల్ ప్లాంట్ కంపెనీ, ఈ కంపెనీ వల్ల మా ప్రజలకి 750 ఉద్యోగాలు వస్తాయని అంటున్నారు. అయితే 750 ఉద్యోగాలు నైపుణ్యత ఉన్నవే, నైపుణ్యత లేనివే, ఈ 7 పంచాయతీల్లో ఏ పంచాయతీకి ఇస్తారనేది మాకు సందేహం.
మా భూములు పంట పొలాలు, దానివల్ల మేము జీవిస్తాము. ఉన్నదే ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు. ఈ భూములు ఇచ్చేసి మేము తోటలంటే కొండలంటే మాకు ఇస్తావా? అయితే ఎప్పుడు ఇస్తావా, ఎలాగిస్తావా మాకు చెప్పావా? మేము ఇస్తే తీసుకోవాలా, లేకపోతే మానేయాలా?